పెట్టకూడదు కదా, లోపల పెట్టుకోవాలి, సేఫ్ సైడ్ కదా.
అదేంటి మీకు కనపడుతుంది కదా, రాయమని పేపర్ మీకు రాసి
ఈ డీటెయిల్ కాదండి, కరెక్టే. మీరు నో పార్కింగ్ బోర్డు ఉందా, అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఎలా పెడతారు నో పార్కింగ్ జోన్లో? మీరు ట్రాఫిక్ ఇబ్బంది కదా ఇక్కడ, వెళ్ళే వాళ్ళకి అటు ఇటు వెళ్ళే వాళ్ళకి. అదే ఆఫీసులు ఉన్నాయి ఇక్కడ, బళ్ళు పోతున్నాయి ఇక్కడ.
ట్రాఫిక్ ఇబ్బంది, బళ్ళు పోతున్నాయి, బళ్ళు పోయి మీ ఎవరు సమాధానం చెప్పాలి, ఎన్ని బళ్ళు సమాధానం చెప్పాలి, మీరు ఆలోచించాలి.
మీరు లోపల పెట్టుకోవాలి. మీరు ఇన్స్టిట్యూట్ అన్నారు, లోపల పెట్టుకోవాలి ఇన్స్టిట్యూట్ లోపల, ఇక్కడ పెట్టకూడదు.
సార్ తప్పు అయిపోయింది సార్, ఇక రెండోసారి పెట్టవు ఇక్కడ.
మరి మీరు మీ బండి ఏది?
ఇది సార్
ఈ బండి మీ బండి ఏదండి? ఆ చివరిదా?
పక్కనే పెట్టాను సార్.
ఓకే, పెట్టుకోండి. మీరు వెహికల్స్ లోపల పెట్టి ఒకసారి ఇచ్చేయాలండి మాకు, ఎందుకంటే
డీటెయిల్స్ ఎందుకంటే ప్రతిసారి ఎప్పుడు ఎప్పుడు పెట్టినా అట్లాగే చెప్తున్నారు.
తప్పు అయిపోయింది సారీ సార్, సారీ తప్పు అయిపోయింది
మిమ్మల్ని కాదట్లా, మీ బండి మీకు ఇచ్చేస్తాం,
రిపీట్ అయితే మాత్రం ఈసారి ఫైన్ వేసేస్తాం మీకు.
సార్,
మీ బండి మీకు ఇచ్చేస్తాం సార్, మిమ్మల్ని ఏమనట్లేదు.
రిపీట్ అయితే మాత్రం ఈసారి బండి మాత్రం ఫైన్ వేయించేస్తాం మీకు.
రైట్ సార్.
అది బండి ఇప్పుడు అక్కడ పార్కింగ్, రైల్వే పార్కింగ్ ఉన్నాయి, అందులో పెట్టుకోవాలి.
నేను బ్యాంక్ పని మీద వచ్చాను సార్, నేను
ఇంకా సేఫ్ సైడ్ ఇంకోసారి. మేము కాదంటలేదండి, మేము కాదంటలేదు.
మిమ్మల్ని ఏం అనట్లేదు, మిమ్మల్ని మీ
మీరు పని మీద వెళ్ళారు, మీరు
బ్యాంక్ పని మీద సార్.
పని మీదే వెళ్ళారు.
పని మీద వెళ్ళారు, కాదంటలా.
నేను అన్నాను, నేను ఎక్కడికి వెళ్ళి సారీ చెప్పాను నేను మీకు.
ఇక్కడ పెడతాం, మాకు సారీ ఏం అవసరం లేదు.
మిమ్మల్ని సారీ అవసరం లేదు సార్, మాకు సారీ ఎందుకు సార్?
సేఫ్ సైడ్ పెట్టుకుంటే సరిపోద్దని మేము చెప్పేది.
ఇప్పుడు మీ మంచి, ఇప్పుడు ఇవన్నీ మాదే ఉపాధమ్మా, మీ మంచి కోసమే చెప్తున్నాం, మీ మంచి కోసమే చెప్తున్నాం.
ఎందుకంటే వెహికల్స్ పోతున్నాయి, రకరకాలుగా ఉంది ఇక్కడ.
ఇక్కడ పెడితే బళ్ళు పోతున్నాయి, బళ్ళు పోయి రోజు మా కంప్లైంట్ వస్తున్నాయి. మీ ఎన్ని కంప్లైంట్ మేము మాత్రం ఎన్ని కంప్లైంట్ చూడగలం.
ట్రాఫిక్ అబ్జెక్షన్ జరుగుతుంది కాబట్టి ఇక్కడ అక్కడ నో పార్కింగ్ బోర్డు కూడా ఉంది, అక్కడ చూసుకోవాలి అన్నీ.
అందుకే లేదా మీ బళ్ళు మేము ఇస్తాం, కంగారు పడకండి. ఒక 5 నిమిషాలు గురుగారు, ఒక 5 నిమిషాలు ఉండండి, ఇస్తాం.
గురుగారు తీస్తున్నాం అవునండి.
మీకు చుట్టూ ఉన్నాయి.
ఓకే, దాని బదులు పార్కింగ్ ప్లేస్లో పెట్టుకుంటే సరిపోద్ది కదా అక్కడ.
రైలు నంబర్ 17405 తిరుపతి.